horizontal reservation వల్ల మేల్స్ బెనిఫిట్ పొందుతున్నారా లేకుంటే ఫిమేల్స్ బెనిఫిట్ పొందబోతున్నారా, ఎవరు నష్టపోతున్నారు, మేల్సా ఫిమేల్సా అనేది ఒక క్లారిటీ అనేది మీకు వస్తుంది. ఇది నష్టం అంటూ లాభం అంటూ కాదు, అంతకుముందు ఎలా ఉన్నది horizontal reservation అనేది లేకముందు, horizontal reservation వచ్చినాక ఏ విధంగా ఎవరికి నష్టం జరగబోతుంది, ఎవరికి లాభం జరగబోతుంది అనేది మనము ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఫస్ట్ ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. మనకు కర్నూలు డిస్టిక్లో ఓసీకి జన్ గవర్నమెంట్ బాడీస్ are local బాడీస్లో ఇచ్చిన పోస్టుల గురించి ఎగ్జాంపుల్ తీసుకున్నాం కదా. టోటల్ ఓసీ ఓపెన్ పోస్టులు వచ్చేసి ఆరు వందల నలభై నాలుగు పోస్టులు ఉన్నాయి చూడండి. ఈ ఆరు వందల నలభై నాలుగులోనే మనకు ఉమెన్స్ కేటాయించింది రెండు వందల ఏడు, అంటే థర్టీ త్రీ పర్సెంట్ కింద ఈ ఉమెన్స్కు రెండు వందల ఏడు పోస్టులు అనేవి కేటాయించడం జరిగింది. మరి రెండు వందల ఏడు పోస్టులు కే ఓన్లీ ఉమెన్స్ కేటాయిస్తే ఉమెన్స్ కాకుండా మిగతా వాళ్ళకు అంటే ఉమెన్స్ ప్లస్ జనరల్ వాళ్ళు పోటీ పడేవి ఎన్ని వస్తాయి? ఇంకా నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులు అంటే వస్తాయి. అంటే ఈ నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులలో ఉమెన్స్ పోటీ పడవచ్చు, మెన్స్ పోటీ పడవచ్చు. ఇది అంతకుముందు ఎట్లా ఉన్నదంటే horizontal reservation రాకముందు ఈ నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులు అనేటివి మెన్స్ ప్లస్ ఉమెన్స్ కలిపి ఫస్ట్ ఇచ్చేవాళ్ళు. అంటే దీంట్లో పోటీ ఇద్దరు పాల్గొనేవాళ్ళు, ఇద్దరికి మెరిట్ ఆధారంగా పోస్టులు ఇచ్చేవాళ్ళు. తర్వాత ఎప్పుడైతే నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులు కంప్లీట్ అవుతాయో అప్పటి నుండి మహిళలకు ఓన్లీ మహిళలకి రెండు వందల ఏడు పోస్టులు అంటే ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత మేల్స్కి ఇచ్చేవాళ్ళు కాదు, ఓన్లీ ఈ రెండు వందల ఏడు అనేది ఓన్లీ ఫిమేల్స్కి మాత్రమే కేటాయించడం అనేది జరిగింది. కానీ దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే ఫిమేల్స్ ఈ ఓపెన్లో ఆల్రెడీ సెలెక్ట్ కావచ్చు, అదేవిధంగా ఈ రెండు వందల ఏడు ఓన్లీ వాళ్ళకే కేటాయించడం జరిగేది. దీనివల్ల ఫిమేల్స్కి ఎక్కువగా బెనిఫిట్ అనేది వచ్చేది. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ కట్ ఆఫ్ కూడా చాలా తక్కువగా వచ్చేది. ఓన్లీ ఫిమేల్స్కి ఇస్తారు కాబట్టి మేల్స్ని డిలీట్ చేసి ఓన్లీ ఫిమేల్స్కి మాత్రమే ఇచ్చేవాళ్ళు. దానివల్ల కట్ ఆఫ్ అనేది తగ్గుతూ వచ్చేది. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఈ horizontal reservation ఎలా ఇస్తారంటే ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు ఈ ఇదే పోస్టులలో మనకు రెండు వందల ఏడు అనేది హారిజంటల్ ఇస్తున్నారు కాబట్టి ప్లస్ మనకు ఓన్లీ మేల్స్ ఫిమేల్స్ కలిపి వచ్చేది ఎన్ని టోటల్ చూస్తే మనకు నాలుగు వందల ముప్పై ఏడు అని చెప్పుకున్నాం కదా. ఈ నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులలో ఆల్రెడీ అంతకుముందు ఎలా సెలెక్ట్ చేసేవాళ్ళు సేమ్ అలా విధంగా అదే విధంగా ఫస్ట్ సెలెక్ట్ చేస్తారు. అంటే నాలుగు వందల ముప్పై ఏడులోనే మేల్స్ ఫిమేల్స్ ఎవరైనా సెలెక్ట్ కావచ్చు ఓపెన్ కేటగిరీ వాళ్ళు. అంటే ఓపెన్ కేటగిరీ అంటే తెలుసు అందరికీ, బీసీ వాళ్ళు వస్తారు, ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఈడబ్ల్యూఎస్లో అందరూ వస్తారు. మరి దీంట్లో మేల్స్ ఫిమేల్స్ కలిపి కూడా వస్తారు. అంతకుముందులాగే ఈ సెలెక్షన్ అనేది జరిగిపోతుంది. నెక్స్ట్ ఈ ఫిమేల్ సెలెక్షన్ విషయానికి వస్తే ఎలా జరుగుతుందంటే horizontal reservation ఈ నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులలో ఆల్రెడీ రెండు వందల ఏడు మంది కానీ లేకంటే రెండు వేల ఏడు వందల మంది కంటే ఎక్కువ కానీ ఈ నాలుగు వందల ముప్పై ఏడు మందిలోనే ఫిమేల్స్ ఉన్నారనుకోండి ఆల్రెడీ సెలెక్ట్ అయ్యి, అలాంటప్పుడు ఈ రెండు వందల ఏడు పోస్టులు ఫిమేల్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ రెండు వందల ఏడు పోస్టులు కూడా ఇద్దరికి కలిపి, అంటే మేల్స్ ఫిమేల్స్ కలిపి ఈ రెండు వందల ఏడు పోస్టులు కూడా ఫిల్ చేస్తారు. అది ఇప్పుడున్న horizontal reservation. అంటే ఇప్పుడు టోటల్గా చూసినట్లయితే ఆరు వందల నలభై నాలుగు పోస్టులు అనేవి, ఈ టోటల్ పోస్టులు అనేవి మేల్స్ ఫిమేల్స్ అందరికి కలిపి మాత్రమే సెలక్షన్ లిస్ట్ అనేది జరుగుతుంది. ఎప్పుడు నాలుగు వందల ఈ ముప్పై ఏడు అని చెప్పినాం కదా ఓపెన్ పోస్టులు అంటే, ఈ నాలుగు వందల ముప్పై ఏడులో ఆల్రెడీ రెండు వందల ఏడు మంది ఫిమేల్స్ సెలెక్ట్ అయ్యి, లేకుంటే రెండు వందల ఏడు మంది కంటే ఎక్కువ సెలెక్ట్ అయినా కూడా ఈ ఆరు వందల నలభై నాలుగు పోస్టులు టోటల్ పోస్టులు అనేవి ఇద్దరికి కలిపి ఇచ్చేయడం అనేది జరుగుతుంది. అంటే మేల్స్కు ఫిమేల్స్ కలిపి. అట్లా కాకుండా ఇంకొక కండిషన్లో ఏం జరగబోతుందంటే చూద్దాం. ఇంకొక కండిషన్ కూడా జరగవచ్చు. ఎందుకంటే రెండు వందల ఏడు మంది సెలెక్ట్ కావాలని ఏం లేదు. ఈ నాలుగు వందల ముప్పై ఏడు మందిలో రెండు వందల ఏడు మంది ఖచ్చితంగా మహిళలు ఉండాలని ఏం లేదు కదా. ఒక్కోసారి ఎక్కువ ఉంటే అయినా టోటల్ పోస్టులు అనేవి మేల్స్ ఫీమేల్స్కి ఇస్తారని చెప్పినాం. అట్లా కాకుండా ఈ నాలుగు వందల ముప్పై ఏడు మందిలో రెండు వందల మంది మాత్రమే మహిళలు ఉన్నారనుకోండి, అప్పుడు మహిళా కోట ఏ విధంగా వస్తుందంటే మనకి యాక్చువల్గా తర్వాత రెండు వందల ఏడు మంది మహిళలు కనపడాలి. కానీ మనకు రెండు వందల మంది మాత్రమే ఈ ఓపెన్ కేటగిరీలో మేల్స్ ఫీమేల్స్ కేటగిరీలో వచ్చారు. ఇంకా రిమైనింగ్ ఏడు మంది ఉన్నారు కదా, అంటే ఇలా కోట అనేది కంప్లీట్ కాలే. ఇప్పుడు ఏమైందంటే ఈ ఏడు మందికి ఓన్లీ ఈ నాలుగు వందల ముప్పై ఏడు మందికి ఇచ్చిన తర్వాత ఈ ఏడు మందికి మాత్రమే ఇక్కడ నుంచి మహిళలకు మాత్రమే పోస్టులు అనేది కేటాయించడం జరుగుతుంది. ఇక్కడ వర్టికల్ రిజర్వేషన్ అనేది వర్తిస్తుంది. ఈ రెండు ఎందుకంటే రెండు వందల ఏడు మంది ఫిమేల్స్ అనేవాళ్ళు ఇక్కడ దొరకలేదు కాబట్టి వాళ్ళ కోట కంప్లీట్ కావాలంటే రెండు వందల ఏడు రావాలి కాబట్టి ఏడు మంది కోసమే ఓన్లీ మహిళల కోసం మాత్రమే వర్టికల్ రిజర్వేషన్ ఇచ్చి ఓన్లీ మహిళలను మాత్రమే సెలెక్ట్ చేస్తారు ఆ ఏడు మందిని. ఈ విధంగా వాళ్ళ కోట వరకు ఉంటే గినా వాళ్ళకి సపరేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ పోస్టులు కూడా మేల్స్ ఫిమేల్స్ పోటీ పడతారు. ఒకవేళ వాళ్ళు లేకపోతే గినా వాళ్ళకి ఎన్ని తక్కువైనా అన్ని మాత్రం వర్టికల్ రిజర్వేషన్ ఇస్తారు. మరి ఈ ఏడు పోస్టులు వర్టికల్ ఇచ్చారు, ఇంకా మిగిలిన రెండు వందలు ఉంటాయి కదా, ఈ రెండు వందల పోస్టులు మాత్రం మేల్స్ ఫిమేల్స్ ఇద్దరు కలిసి పోటీ పడవచ్చు. ఈ విధంగా horizontal reservation అనేది వర్తిస్తుంది. దీనివల్ల బెనిఫిట్ పొందేది ఎవరంటే మహిళలు. అంతకుముందు బెనిఫిట్ పొందేవాళ్ళు ఇప్పుడు తక్కువగా బెనిఫిట్ పొందుతున్నారు. అదేవిధంగా పూర్తిగా బెనిఫిట్ ఎక్కువ లాభపడే వాళ్ళు ఎవరంటే పురుషులు. మేల్స్కి ఈ రెండు వందల పోస్టులు కూడా వాళ్ళు సెలెక్ట్ అయ్యే అవకాశం పెరిగింది. ఆ యాక్చువల్గా అయితే వాళ్ళు నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులలోనే ఉండేవాళ్ళు. ఇప్పుడు మ్యాక్సిమం ఈ పోస్టులలో రెండు వందల ఏడు పోస్టులలో కూడా వాళ్ళు పోటీ పడే అవకాశం దక్కింది. అంటే వాళ్ళకు వేకెన్సీలు అనేవి మేల్స్కి పెరిగినాయి, ఫీమేల్స్కి అనేవి తగ్గినాయి. దాదాపు ఇప్పుడు చూసినట్లయితే మే ఫిమేల్స్ ఎక్కువ మంది రాస్తున్నారు కాబట్టి ఈ ఓపెన్ పోస్టులలోనే వాళ్ళు సెలెక్ట్ అయిపోతున్నారు, సపరేట్గా ఇవ్వాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. కాబట్టి ఓవరాల్గా చూసినట్లయితే ఈ ఆరు వందల నలభై నాలుగు పోస్టులలో టోటల్గా మేల్స్ ఫిమేల్స్ ఇద్దరు కలిపి సెలెక్ట్ చేసే అవకాశమే ఎక్కువగా కనపడుతుంది. రేర్ కేసులలోనే ఎప్పుడైతే వాళ్ళు వాళ్ళ కోటా మైనర్లు రాలేదనుకోండి, అప్పుడు మాత్రమే వాళ్ళ కోసం వర్టికల్ రిజర్వేషన్ ఇచ్చి సపరేట్గా ఎన్ని తక్కువ అయితాయో అన్ని మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఓసి చూసినా కదా, ఒక కమ్యూనిటీ తీసుకొని బీసీలో వాళ్ళని ఏ విధంగా సెలెక్ట్ చేస్తారు ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు సపోజ్ మనము బీసీఏ తీసుకుందాం అనుకోండి, బీసీసీ తీసుకుందాం. మీకు ఎగ్జాంపుల్ ఈజీగా ఉంటుంది కాబట్టి బీసీసీ తీసుకుందాం. మనకు బీసీసీలో చూస్తే ఓవరాల్గా పోస్టులు వచ్చేసి సిక్స్టీన్ ఉన్నాయి. ఈ సిక్స్టీన్లో ఉమెన్స్ కేటాయించింది ఫైవ్, అంటే మనకు సిక్స్టీన్లో ఫైవ్ అంటే లెవెన్ మాత్రమే ఓ జనరల్గా ప్లస్ ఫైవ్ అనేది ఓన్లీ ఉమెన్స్ కేటాయించడం అనేది జరిగింది. మరి ఈ లెవెన్ పోస్టులలోనే ఈ జనరల్గా మనం ఏం చెప్పుకున్నాం అంతకుముందు, ఈ లెవెన్ పోస్టులు ఫస్ట్ ఓపెన్ ఉంటాయి, అంటే మహిళలు పోటీ పడవచ్చు, ఫిమేల్ మేల్స్ పోటీ పడవచ్చు. ఈ మహిళా మేల్స్ ఇద్దరికి కలిపి పదకొండు. మరి దీంట్లోనే ఆల్రెడీ ఫిమేల్స్ నాలుగు ఐదు మంది సెలెక్ట్ అయ్యారు అనుకోండి. ఈ పదకొండు మందిలో ఆల్రెడీ ఐదు మంది ఫిమేల్స్ సెలెక్ట్ అయ్యింటారు. అలాంటప్పుడు ఫిమేల్స్కి ఐదు సపరేట్గా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ ఐదు కూడా జనరల్గా మారిపోయి మేల్స్ ఫిమేల్స్ కలిపి ఇవ్వడం అనేది జరుగుతుంది. దానివల్ల ఇక్కడ సపరేట్గా మహిళలకు కేటాయించబడిన ఈ ఐదు అనేది వర్టికల్ రిజర్వేషన్ లేకుండా horizontal reservation మారిపోతుంది. అట్లా కాకుండా ఇక్కడ మనకు ఈ లెవెన్లోనే ఐదు మంది సెలెక్ట్ కాకుండా ఇద్దరే సెలెక్ట్ అయ్యారు అనుకోండి మహిళలు, అంటే తొమ్మిది మంది ఫిమేల్స్ ఉన్నారు, ఇద్దరు మహిళలు ఉన్నారు. మరి యాక్చువల్గా మనకు ఐదు మంది మహిళలకు ఉండాలి రిజర్వేషన్ కోటా, వాళ్ళకి ఐదు మంది సెలెక్ట్ కావాలి, కానీ లేరు కాబట్టి మిగతా ముగ్గురిని మాత్రం ఇక్కడ వర్టికల్ రిజర్వేషన్లో సెలెక్ట్ చేస్తారు. ఈ పదకొండు మందిని తీసుకున్న తర్వాత నెక్స్ట్ మనకు ముగ్గురిని వర్టికల్గా ఓన్లీ మహిళని సెలెక్ట్ చేస్తారు. మరి రిమైనింగ్ ఇద్దరు ఉన్నారు కదా రెండు పోస్టులు, అవి మేల్స్ ఫిమేల్స్ కలిపి సెలెక్ట్ చేస్తారు. ఫస్ట్ ఇట్లా ఏం చేస్తారంటే ముందుగా మేల్స్ ఫిమేల్స్ కలిపి సెలెక్ట్ చేసి సెలెక్ట్ చేస్తారు. ఈ రెండు పోస్టులు ఫస్ట్ ఫిల్ చేస్తారు, ఎందుకంటే ఆల్రెడీ ఇలా రెండు సెలెక్ట్ అయిపోయింది కాబట్టి వీళ్ళు నెక్స్ట్ ఈ ఐదులో రెండు పోస్టులు అనేవి డౌన్ చేసి మేల్స్ ఫిమేల్స్ కలిపిస్తారు. తర్వాత మిగిలిన వాటిలో కూడా మేల్ ఫిమేల్స్ రాకపోకుండా ఓన్లీ మేల్స్ వస్తే ఇంకా ముగ్గురు ఇవ్వాలి కాబట్టి అప్పుడు మాత్రమే వర్టికల్గా వాళ్ళకు రిజర్వేషన్ వర్తింపజేసి వాళ్ళని సెలెక్ట్ చేస్తారు. ఓవరాల్గా మనం ఇవి వర్టికల్ horizontal reservation చూసినట్లయితే ఈ horizontal reservation వల్ల అంతకు ముందుతో పోలిస్తే ఈ horizontal reservation రావడం వల్ల ఫిమేల్స్కి అనేది వాళ్ళ యొక్క రిజర్వేషన్ అనేది దాదాపుగా థర్టీ త్రీ పర్సెంట్ సపరేట్గా ఇచ్చే అవకాశం అనేది చాలా తగ్గిపోతుంది. దీనివల్ల ఫిమేల్స్ బదులు మేల్స్ బెనిఫిట్ అనేది పొందుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.